విడవలూరు మండలంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టారు. విడవలూరు సెంటర్ నుండి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నాయకులతో కలిసి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని తహసీల్దార్ చంద్రశేఖర్ కి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావు, మాజీ జిల్లా వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న కొంచెం వెనక్కి రండి అన్న, అన్న కొంచెం వెనక్కి రండి అన్న, రా అన్న కొంచెం వెనక్కి రా అన్న, అన్న కొంచెం వెనక్కి, అందరూ వస్తారు అన్న, అన్న కొంచెం వెనక్కి ఫోన్ దింపనా, వెనక్కి రావాలా, కొంచెం వెనక్కి రావాలా అన్న, యాడ్ వస్తుంది అన్న. ఓకే.
రైతన్నలకు అండ వైఎస్ఆర్సిపి జెండా అనే కార్యక్రమంలో భాగంగా గౌరవ మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచనల మేరకు కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఉన్నటువంటి డెల్టా రైతులందరూ కూడా మద్దతు ధర కోరుకుంటూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ తరపున మనం ఒక ధర్నా నిర్వహించి తద్వారా పాలకులు కళ్ళు తెరిచి జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో ఆ రైతులందరూ కూడా మద్దతు ధర కల్పించే భాగంగా ఈరోజు ఈ ధర్నాలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఏదేమైందో కానీ మరి పోలీస్ సోదరులు కొన్ని అభ్యర్థనలు చేసినారు. మరి ఇక్కడ అసెంబ్లీ జరుగుతూ ఉంది, కొన్ని ఇబ్బందుల కారణంగా ఈ మైక్ పర్మిషన్లు మీరు ఈ యొక్క ఏదైనా కానీ నినాదాలు చేయకుండా దయచేసి మీరు నెమ్మదిగా వచ్చి మీరు కావాలంటే వినతి పత్రం ఇచ్చుకోండి తహసీల్దార్ గారి కన్నా విధంగా వాళ్ళ మాటలకి మేము ఏకీభవించి ఏదైతే పోలీసు వారు చెప్పారో అదేవిధంగా కూడా మేము అక్కడి నుంచి నిరసనగా వచ్చి ఇక్కడ వినతి పత్రం సమర్పించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మోసాలు చేసి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. మరి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఎన్నో చెప్పినారు. నేను ఎవరి గురించి మాట్లాడటంలే. మరి ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు.
అనుభవాన్ని కలిగిన ఇద్దరు మంత్రులు ఉన్నారు, రెండోసారి మూడోసారి మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు. ఒకసారి ఆలోచించండి, ఈ జిల్లాలో డెల్టా ప్రాంతమైనటువంటి కోవూరు నియోజకవర్గం మొత్తం పూర్తిగా ఐదు మండలాల డెల్టా ప్రాంతం. మరి పంట చేతులకు వచ్చే పరిస్థితుల్లో ఈరోజు మీరు జిల్లా అధికారులకి ఉత్తర్వులు ఇచ్చి, సూచన సలహాలు ఇచ్చి, రివ్యూలు పెట్టి, మిల్లర్స్ను కూర్చోబెట్టి, రెవెన్యూ అయితేనేమి వ్యవసాయ రంగ సంబంధమైనటువంటి సివిల్ సప్లై అందరినీ కూర్చోబెట్టి మరి ఏ విధంగా ప్రొక్యూర్మెంట్ చేస్తే మరి రైతులకి మనం గిట్టుబాటు ధర ఇస్తాం, ఏ విధంగా ఈ జిల్లాలో ఉండే రైతులను ఆదుకుంటామని ఒక మంచి నిర్ణయానికి మీరు శ్రీకారం చుట్టాలని మా యొక్క ధర్నా ద్వారా మీకు తెలుస్తుందని ఈ యొక్క ధర్నా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
రైతులకి రైతులకు సంబంధించి మన ప్రసన్న కుమార్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మేమంతా రైతులమే. ఈ కోవూరు నియోజకవర్గం సంబంధించి కార్యకర్తలు, ప్రజలు, రైతులు, ఇంకా నాయకులు అందరం ఇక్కడ రైతుల గురించి మాట్లాడడానికి వచ్చినాం. గత గత ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు రైతులకి బ్రహ్మాండంగా ఫస్ట్ సంవత్సరం, ఆ ఫస్ట్ సంవత్సరం కూడా ఎందుకు షాక్ అంటే ఆ మాజీ ఇప్పుడుండే ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబు నాయుడు పుణ్యాన మొదటి సంవత్సరం ఆ షాక్ మాకు తగిలింది. ఆ తర్వాత సంవత్సరం నుంచి మేము రైతులకి చిన్న ఎగ్జాంపుల్, ఒక రైతు ఒక ఒక ఎకరా పొలం కోస్తే నాలుగు పుట్ల ఏదో, నాలుగున్నర పుట్టి, నాలుగు పుట్ల పన్నెద్దాం, పదమూడు లెక్కన పండించుకొని ఒక ఎకరా ధాన్యానికి లక్ష రూపాయలు వచ్చేది ఒక ఎకరాకి. అంటే ఒక రైతు పది ఎకరాలు ఉన్న రైతుకి ప పది లక్షల రూపాయలు వచ్చేది పది పది ఎకరాలకి. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఒక ఎకరాకి రెండున్నర పుట్టు అయితే మహా గగనంగా ఉంది. రెండు పుట్ల ఏదో రెండున్నర పుట్టి మూడు పుట్లు అయితే అబ్బా అంటున్నారు. మూడు పుట్లు అయినా ఈ రో ఈ గవర్నమెంట్లో, కూటమి గవర్నమెంట్లో ఎకరాకి యాభై వేలు మాత్రమే వస్తుంది. అంటే పది ఎకరాల రైతుకి ఐదు లక్షలు మాత్రమే వస్తుంది. ఎంత వ్యత్యాసమో చూడండి. పోయిన గవర్నమెంట్కి, మా మా గవర్నమెంట్కి, జగనన్న గవర్నమెంట్కి, ఇప్పుడుండే గవర్నమెంట్కి లక్షల్లో రైతులు నష్టపోతా ఉన్నారు. అదీగాక ఎకరాకి ఖర్చులు పెరిగిపోయినాయి, ముప్పై వేలు పైన అవుతుంది ఒక్కొక్క ఎకరాకి. కానీ ఈ రైతులు మేమేమంటే కూటమి ప్రభుత్వం రెండు నెలల నుంచి ఎరగదీస్తున్నామని చెప్తున్నారు. రెండు నెలల నుంచి ఎరగదీ ఎరగదీసింది ఏందో మాకేది కనపడలా. మా మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పలానా రోజు ధర్నా అని చెప్పిన తర్వాత ముందుకు సాగారు. వీళ్ళు ఏడ ధర్నా చేస్తారో మనకేడ చెడ్డ పేరు వచ్చేస్తో అనే ఉద్దేశంతో చెబితే నెల రెండు నెలల నుంచి వాళ్ళ ప్రయత్నాలు చేసినప్పుడు ఒక్క ఒక్క దాంట్లో నాకు ఒక బేల్ బస్తా ఏమైనా ఉందా? కొనుగోలుదారులు ఒక్కో దాంట్లో ఏమైనా ఒక బస్తా ఉందా? లేదు. ఏం చేశారు వీళ్ళంతా? అన్నీ కళ్ళుబుల్లి మాటలు చెప్తున్నారు. రైతులారా, మనం ఎప్పుడు రైతులకు అండగా ఉంటాం. జగనన్న ప్రభుత్వం రైతుకు అండగా ఉంటుంది.
ఎప్పుడు కూడా ఇంకనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని ఒకటి చెప్పాడు రెండు వేల ఇరవై నాలుగులో. అయ్యి సూపర్ సిక్స్ పుణ్యాన్ని గెలిచాడు, ఈవీఎం ఈవీఎం పుణ్యాన్ని గెలిచాడు, ఎవరికి తెలియదు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకటి చెప్తాడు, సూపర్ సూపర్ టెన్ అని చెప్తాడు. ఏం ఇబ్బంది ఎలా, ఆయన ఈ లోపల మనిషి లోపల పెడతారు. ఈ రైతులకు అందరికీ, ఇక్కడికి వచ్చిన విచ్చేసిన అందరి ప్రజలందరికీ నేను పత్రికా పత్రికా విలేకరులకు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సూచనల మేరకు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రైతులకి మద్దతు ధర లభించాలా, ప్రభుత్వం ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి మా నినాదం. ఈరోజు చూస్తుంటే పేరుకి ప్రొక్యూర్మెంట్ సెంటర్లు పెట్టారే కానీ అక్కడ గోతాలు లేవు. అక్కడికి రైతులు ధాన్యం తీసుకోపోతే ఏ మిల్లు కూడా తీసుకుపోయే పరిస్థితి, అవకాశాలు ఆ లభ్యం లేదు. కాబట్టి మనం ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అయినా సరే రైతుల పక్షపాతిగా ఎవరైనా పనిచేసిన ముఖ్యమంత్రి అంటే మొట్టమొదట నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. ఉదాహరణకి గతాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయం దండగని చెప్పారు. రైతులు వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తా సచివాలయం దగ్గర పోతే గుర్రాలతో రైతులను తొక్కించిన పరిస్థితి మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగన్నాడో పాదయాత్రలో అన్ని ఆవలింపు చేసుకొని వ్యవసాయాన్ని మనం పండగ మాదిరి చేయాలంటే ఏ విధంగా చేయాలని ఒక ఆలోచనకు వచ్చి.